అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 23వ భాగాన్ని వినేద్దామండి. హాయ్ జయంతి, ఎలా ఉన్నావు? ఉషారాణి అమెరికా నుంచి ఫోన్ చేసింది జయంతి బ్యాంకుకి. రాత్రి శేషగిరితో దెబ్బలాట తర్వాత మనసంతా పాడయి మూడీగా ఉన్న జయంతికి ఉషారాణి గొంతు వినగానే పోయిన ప్రాణం వచ్చినట్టయి ఇంజెక్షన్ పుచ్చుకున్నట్టు ఆమెలో జీవం వచ్చింది. హాయ్ ఉషా, ఇన్నాళ్ళ జ్ఞాపకం వచ్చానా నేను? 3 నెలలయింది నీ ఫోన్ లేదు అలిగినట్టంది. ఏం చేయమంటావు, మేం చికాగో నుంచి శాన్ ఫ్రాన్సిస్కో షిఫ్ట్ అయ్యాం. మా ఆయన ఉద్యోగం మార్చారు. షిఫ్టింగు, కొత్త ప్లేసు, కొత్త ఇల్లు, కొత్త ఉద్యోగం, అన్నీ సెటిల్ అవ్వడం అది ఇప్పటికైంది. దానికి తోడు ప్రస్తుతానికి ఏదో చిన్న జాబ్లో చేరి కంప్యూటర్ కోర్స్ చేస్తున్నాను. ఉద్యోగము, కంప్యూటర్ కోర్సు, ఎక్కడా ఊపిరి సలపడం లేదు. అది సరే, పెళ్లి చేసుకున్నావుట, కనీసం కార్డైనా పంపక్కర్లేదా? పంపకపోవడం ఏమిటి, నేను పంపాను. నీ దగ్గర నుంచి కనీసం ఉత్తరం కానీ ఫోన్ కానీ లేదు. ఓ బెస్ట్ విషెస్ కార్డన్నా రాలేదని ఎంత బాధపడ్డానో. ఓ రియల్లీ సారీ, ఈ షిఫ్టింగ్లో పోస్టల్ అడ్రస్ మార్పులో మిస్ప్లేస్ అయి ఉంటుంది. సరే, మీ శ్రీవారి గురించి చెప్పు. ఈ మధ్య దివాకర్ పెళ్లి చేసుకున్నాడుగా, అందుకు ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్తుంటే నీ సంగతి అడిగాను. అసలు మీరిద్దరూ చేసుకుంటారేమో అనుకున్నాను. పోనీలే, నీ పెళ్ళయింది అంతే చాలు. చెప్పు, are you happy? మీ ఆయన మంచివాడేనా? సరదా అయిన వాడేనా? జయంతి ఒక క్షణం మౌనం వహించింది. నిన్న రాత్రి సంఘటనతో ఇంకా ఆమె మనసు మానని గాయంలా ఉందేమో. ఉషారాణి ఆప్యాయంగా అడిగేసరికి గొంతులో దుఃఖం అడ్డుపడింది. ఏ జయంతి, ఏమిటి మాట్లాడావు? అనుమానం వచ్చి ఆరాటంగా అడిగింది Usharani. Usha, I am not as lucky as you are. నా ఆశలు, కలలు, కోరికలు అన్నీ కలలుగానే మిగిలిపోతున్నాయి. చేసుకోక చేసుకోక చేసుకుంటే నా అదృష్టం ఇలా తగలబడింది ఎమోషనల్గా అంది జయంతి పట్టుకున్న గొంతుతో. I am not at all happy with this marriage. మా ఇద్దరి మధ్య అసలు అండర్స్టాండింగ్ లేదు. మొదటి రోజు నుంచి గొడవలే. ఆప్తురాలు దొరికింది చెప్పుకోవడానికి, మనసులో భారం దింపుకోవడానికి అనిపించి చెప్పుకుంది. కనీసం ఉషైనా తనని తన బాధని అర్థం చేసుకుంటుందేమో, సానుభూతి చూపుతుందేమోనని ఆశపడింది. ఉషారాణి ఒక్క క్షణం మౌనంగా ఉంది. జయంతి సంగతి ఆమెకి తెలిసిన విషయమే కనుక, జయంతి, నువ్వు మరీ ఓవర్ సెన్సిటివ్గా, ఓవర్ ఎమోషనల్గా ఉంటే లాభం లేదు. ఇద్దరు కొత్త వ్యక్తులు కలిసి బ్రతకాలని నిర్ణయించుకున్నప్పుడు ఒకరి షార్ట్ కమింగ్స్ని ఒకరు అర్థం చేసుకొని అడ్జస్ట్ అవ్వాలి. కొన్నిటికి థిక్ స్కిన్డ్ అవ్వాలి. వ్యక్తిత్వాలు, అభిమానాలు అన్నీ ఉత్త మాటలు.
పెళ్ళికి కావాల్సింది అడ్జస్ట్మెంట్ ఒక్కటే. నువ్వు అన్నింటికీ ఓవర్ రియాక్ట్ అవ్వకూడదు స్నేహితురాలిగా సలహా ఇచ్చింది. నీకు తెలీదు ఉషా, ఫోన్లో అన్నీ ఏం చెప్తానులే. చాలా గొడవలున్నాయి మా మధ్య. ఈ పెళ్ళి నిలుస్తుందో లేదో నాకు అనుమానమే. ఏయ్, అలా మాట్లాడకు. పెళ్లి చేసుకుని 2 నెలలకే ఇలా అయిపోతే ఎలా? ఒంటరి జీవితం రుచి చూసావుగా. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకు. మళ్ళీ ఆదివారం ఇంటికి ఫోన్ చేస్తాను, నెంబర్ ఇయ్యి, సావకాశంగా మాట్లాడదాం అంటూ నెంబర్ తీసుకుని ఫోన్ పెట్టేసింది ఉషారాణి. ఆఖరికి ఉషారాణి కూడా సర్దుకోవాలనే అంటుంది. చెప్పేవాళ్ళంతా ఇలాగే చెప్తారు విసుగ్గా అనుకుంది జయంతి. అసలే విరక్తిగా విసుగ్గా ఉన్న జయంతికి సాయంత్రం 4 గంటల వేళ దివాకర్ భార్య సునీత చాలా చక్కగా అలంకరించుకొని బ్యాంకుకి రావడం ఈర్ష్యగా అనిపించింది. సునీత తిన్నగా అతని రూంలోకి వెళ్ళింది. దివాకర్ టేబుల్ సర్ది లేచి నిల్చున్నాడు. ఇద్దరూ కలిసి చాలా ఆనందంగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళారు. మధ్యలో జయంతి టేబుల్ దగ్గర ఓ అరక్షణం ఆగి, హలో, బావున్నారా అంది సునీత. జయంతి మాడిన మొహంతో తలూపింది. ఎంత హాయిగా ఉన్నారు. సునీత స్థానం తనకి దక్కాల్సింది. చేతులారా పాడు చేసుకుంది అహానికి పోయి. సునీతతో పాటు వచ్చిన మంచి పర్ఫ్యూమ్ సువాసన కాసేపు గాలిలో అట్టి పెట్టుకొని బ్యాంకు వాతావరణాన్ని ఆహ్లాదపరిచింది. అందరూ ఆ జంటని చూసి ప్రశంసలు కురిపిస్తూ మాట్లాడుకున్నారు. జయంతి ఇంకా కూర్చోలేనట్టు టేబుల్ సర్ది బ్యాగు పుచ్చుకొని లేచి వెళ్ళిపోయింది. వెళుతూ ఉంటే వెనక నుంచి, ఈవిడ మొహం ఎందుకు మార్చుకుంది వాళ్ళిద్దరినీ చూసి ఎవరో సన్నగా అన్నారు. పాపం, తన స్థానం ఇంకొకరికి వెళ్ళిపోయింది మరి బాధ కాదు. మొగుడుతో దెబ్బలాడొచ్చినట్టుంది, పొద్దుట్నుంచి అదోలా ఉంది. ఆమె చెవిన పడిన మాటలతో మొహం మరింత మార్చుకుని వెళ్ళింది జయంతి.
శేషగిరి జయంతిల మధ్య మాటల తీవ్రత దెబ్బలాట అయిన దగ్గర నుంచి అందరూ భోంచేశాక తనొక్కరితే వెళ్ళి పెట్టుకు తింటుంది. ఒకసారి రెండుసార్లు పిలిచి శేషగిరి చెప్పిన మీదట పిలవడం మానేశారు శాంతి, మీనాక్షమ్మ. టేబుల్ మీద అన్నీ వదిలేస్తే పెట్టుకు తినేది. ఒకసారి కావాలనే అందరూ తినే ముందే తనొక్కరితే కూర్చొని తిని లేచి వెళ్ళిపోయింది. అది చూసి శేషగిరి మొహం కోపంతో ఎర్రబడింది. ఇదే హోటల్ అనుకుంటున్నట్టుంది తనకు కావాల్సి వచ్చినప్పుడు తిని లేచిపోవడానికి. అయినా ఏమనకుండా ఊరుకున్నాడు. జయంతి తానంతట తాను వచ్చి మాట్లాడి క్షమాపణ చెప్పందే ఈసారి తను పట్టించుకోరాదని నిర్ణయించుకున్నాడు.
చూద్దాం ఏం చేస్తుందోనని పంతం పట్టాడు. అటు జయంతి కూడా ఈసారి శేషగిరితో తాడో పేడో తేల్చుకోవాలి. ఎక్కువ మాట్లాడితే ఇలాంటి చెత్త కాపురం తనకక్కర్లేదు. ఈ పెళ్ళి మొగుడు వల్ల తనకి ఒరిగిందేం లేకపోగా మనశ్శాంతి కరువైంది. తానొక మనిషి, ఇంట్లో ఉన్నట్టయినా పట్టించుకొని మొగుడెందుకు తనకి? ఈ మాత్రం బ్రతుకు తను హాయిగా ఒంటరిగా బ్రతకగలదు. ఇతని అవసరం ఆసరా తనకక్కర్లేదు. దెబ్బలాటకి స్వస్తైనా చెప్పాలి, లేదంటే పెళ్లికే చెప్పేయాలి స్వస్తి. తన మాట వినని, తనని గౌరవించిన భర్త తనకక్కర్లేదు. మిగతా వాళ్ళంతా భార్యల్ని పువ్వుల్లో పెట్టుకు చూసుకుంటున్నారు. తన కర్మ కొద్దీ ఇతని బారిన పడ్డది. ఏమన్నా అంటే శాంతం, సహనం, సర్దుకో అంటూ లెక్చర్లు ఇస్తారంతా. ఒకరోజు రెండు రోజుల సర్దుకోవడం. చాలా తీవ్రంగా 2-3 రోజులు ఆలోచించింది జయంతి. ఎంత ఆలోచించినా భవిష్యత్తు ఆశాజనకంగా ఉండే సూచనలు కనబడలేదు. శేషగిరిలో ఏదో మార్పు వచ్చేస్తుందని ఆశించడం అవివేకం అనుకుంది. ఇతను మారడు. కాపురం కావాలంటే తను చచ్చినట్టు అతను చెప్పినట్టు వింటూ బ్రతకాలి. అంత కర్మ తనకి? తనంతట తాను బ్రతికే అవకాశం తనకి లేకపోతే నువ్వే గతి అంటూ ఏం చేసినా సహించి పడుండాలి. అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే శేషగిరిలో మార్పు రావచ్చు. ఇంట్లో వండి పెట్టడానికి అవసరాలకి తల్లి ఉండడంతో అతనికి తన అవసరం కనబడడం లేదు రాత్రి తప్ప. అదే వేరే ఉంటే తన మీద ఆధారపడతాడు. చచ్చినట్టు ఇది కావాలి అది కావాలని అడుగుతాడు. ఇద్దరి మధ్య మాట్లాడుకోవాల్సిన పరిస్థితులుండి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండదు. ఇప్పుడు ఇంట్లో తన అవసరం ఏం కనబడడం లేదు అతనికి. వేరే ఉంటే డబ్బు డబ్బు అనే గోల కూడా తగ్గొచ్చు. ఇల్లుంది వాళ్ళకి, ఆవిడకి కాస్త పెన్షన్ వస్తుంది. కావలిస్తే నెలకి 1000 2000 పారేస్తే సగం గొడవలు తగ్గుతాయి. వేరింటి కాపురం పెడితే తామిద్దరి మధ్య ఏం జరిగినా తామే సర్దుకుంటారు. వాళ్ళందరూ లేకపోతే ఇద్దరు ఒకరినొకరు అనుకున్నా నాలుగు గోడల మధ్య ఉంటుంది. ఇంట్లో ఇద్దరు ఏ చిన్న మాట అనుకున్నా అందరూ వింటున్నారు. ఇది మరీ అవమానంగా అనిపిస్తుంది జయంతికి. శేషగిరిని దారికి తెచ్చుకోవాలంటే ముందు ఇక్కడి నుంచి వేరే వెళ్ళాలి. తనకో ఇల్లు ఏర్పరచుకోవాలి. తన సంసారం తనిష్టం వచ్చినట్టు తను చక్కదిద్దుకునే అవకాశం ఉండాలి తనకి. 2 రోజులు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది. ఇంట్లో తన వాళ్ళకి చెప్పినా అన్నింటికీ ముందు వాళ్లే తనకు అడ్డు చెప్తారు. శేషగిరితో స్పష్టంగా మాట్లాడాలి ఈ విషయం అనుకుంది. ఎలా ఆరంభించాలా, అతను తన మాట అసలు వింటాడా అన్న అనుమానం ఉన్నా అవకాశం కోసం ఎదురు చూసింది. అనుకోకుండా ఆ రాత్రి ఆ అవకాశం వచ్చింది. శేషగిరి సాయంత్రం ఎటో వెళ్ళాడు, ఇంకా రాలేదు. రాత్రి 7:30కి ఎవరి కోసం చూడకుండా జయంతి వంటింట్లోకి వెళ్ళి అన్నీ వడ్డించుకొని కంచం పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చొని తినసాగింది.
మీనాక్షమ్మ కోడలి వరస 3 రోజులుగా చూస్తూనే ఉంది. కొడుకు కోడలు ఆ రోజు దెబ్బలాడుకున్నాక మాట్లాడుకోవడం లేదని తెలుసు. రోజు రోజుకి జయంతి కొరకరాని కొయ్యగా తయారవుతుంది. ఎవరినీ లెక్క పెట్టదు, ఎవరి మాట లక్ష్యం లేదు. ఇంట్లో అత్తగారన్న గౌరవం మర్యాద చూపదు. ఎవరు తిన్నా తినకపోయినా తనిష్టం వచ్చినప్పుడు తినేసి కంచం సింకులో పడేసిపోతుంది. ఏ పనిలో సాయం లేదు. కనీసం పని మనిషి రాని రోజునైనా ఏ పని చేయడానికి ముందుకు రాదు. పనంతా తనే చేసుకోవాలి. కొన్ని పనుల్లో శాంతి సాయం చేస్తుంది తప్ప ఇంటి కోడలుగా అసలేమీ పట్టనట్టు ఊరుకునే జయంతి వ్యవహారం ఆమెకి మింగుడు పడ్డం లేదు. అసలే గొడవలు, తానేమన్నా అంటే విరుచుకు పడుతుందని ఆమె నోరు మూసుకొనే ఉంటుంది. కానీ ఇంకా 7:30 కాకుండా మొగుడు ఇంటికి రాకుండానే అన్నం తింటున్న జయంతిని చూస్తే ఆవిడ ఆ రోజు ఉండబట్టలేకపోయింది. ఇంకా 7:30 కూడా అవలేదు, వాడు వచ్చే వరకైనా కాస్త ఆగొచ్చు కదా. ఎంతైనా కట్టుకున్న మొగుడు, ఆ మాత్రం మర్యాద ఇవ్వచ్చు కదా. ఏమిటోనమ్మా, మా కాలంలో అయితే ఎన్ని గంటలైనా మగాడు ఇంటికొచ్చే వరకు కాచుకొని ఉండేవాళ్ళం అంది కాస్త ఎత్తి పొడుపుగా. జయంతి ఆవిడ వంక ఓ తిరస్కారం, హేళన నిండిన చూపు విసిరి, అది మీ కాలం సంగతిలేండి అంది. మీనాక్షమ్మ సూటిగా చూసి, ఏ కాలమైనా ఇంట్లో వాళ్ళెవరూ తినకుండా ఇంటి ఇల్లాలు ఇలా తినడం నేనెక్కడా చూడలేదు అందావిడ వ్యంగ్యంగా. అది ఇంటి ఇల్లాళ్ల సంగతి, నేను ఈ ఇంటి ఇల్లాలని కాదులేండి, మీరే ఈ ఇంటి ఇల్లాలు. ఇది మీ ఇల్లు, మీ సంసారంలా ఉంది కానీ నాదిలా కనిపించడం లేదు. మీనాక్షమ్మ తెల్లబోయింది. ఏమిటి, ఇది నీ ఇల్లు నీ సంసారం కాదు అంది తెల్లబోయి. ఇల్లు, వంట, సంసారం మీరు నడుపుతుంటే ఇది నా ఇల్లు ఎలా అవుతుంది? జయంతి రెట్టించింది. నా ఇంట్లో నేను నా మొగుడు ఉంటే అప్పుడు ఆయన కోసం ఉండేది మానేది నేను చూసుకుంటాను. బాగుందమ్మా వరస, నీలా మాట్లాడే కోడల్ని ఎక్కడా చూడలేదు వినలేదు అంది మీనాక్షమ్మ విరక్తిగా. నా కొడుకుని కట్టుకున్నాక నా కోడలు అవుతావు, నా కోడలు అయ్యాక ఈ ఇంటి బరువు బాధ్యతలు నీవవుతాయి. ఇలా నీ ఇల్లు కాదన్నట్టు పట్టించుకోకపోవడం, ఏదో హోటల్లో ఉండి భోజనం చేస్తున్నట్టు ఇష్టం వచ్చినప్పుడు తినిపోవడం, హవ్వా, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కూడా లేదా నీకు? ఎవరేమనుకుంటే నాకే, ఈ ఇంట్లో భోంచేసేందుకు నేను నెలకింత డబ్బిస్తున్నాను మా ఆయనకి, నాకు కావలసినప్పుడు తినే హక్కు నాకుంది నిర్లక్ష్యంగా చూస్తూ అంది. మీనాక్షమ్మకి నోట మాట రాలేదు. జయంతి లోలోపల సంతోషించింది. ఆవిడ మొహం చూసి, కావాలి, ఇలాగే కావాలి, నన్నెవరూ లక్ష్య పెట్టని వాళ్ళని నేనెందుకు గౌరవించాలి? నా మీద ఎవరికీ లేనప్పుడు వాళ్ళంతా నాకేమవుతారు?
శేషగిరి మీద కోపం, కసి సగం తీర్చుకున్నట్టు అనిపించింది. అలా హక్కు నాకు లేదు అని మీరంటే ఈ ఇంట్లో నేనెందుకు పడుండడం? మీ అబ్బాయి నేను వేరే ఇంటికి వెళతాం. అక్కడ నా ఇల్లాలి డ్యూటీలు చక్కగా నిర్వహించుకుంటాలేండి. తన మనసులో మాట అత్తగారి ముందు బయట పెట్టడానికి ఛాన్స్ వచ్చిందని సంతోషించింది. అత్తగారు ఎలాగో కొడుకుతో చెప్తుంది. అప్పుడు శేషగిరి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. అత్తగారు చెప్పక్కర్లేకుండానే అప్పుడే వచ్చిన శేషగిరి ఆ మాటలు విన్నాడు. ఒంటరిగా భోజనం చేసేస్తున్న జయంతిని చూశాడు. ఏమిటమ్మా, ఏమిటి గొడవ? మాడిపోయిన తల్లి మొహం చూస్తూ అడిగాడు. వచ్చావుగా, విను మీ ఆవిడ ఏమంటుందో. ఈ ఇల్లు తనది కాదట, నాదట. ఇక్కడ ఆవిడికి ఏ బాధ్యతలు లేవుట. తిండికి డబ్బిస్తుంది గనక ఆవిడికి హక్కు ఉందిట తినిపోవడానికి. ఇల్లాలిగా ఇల్లు వాకిలి చూసుకోవాలంటే ఆవిడిల్లు ఆవిడకు ఉండాలట. అంటే నాయనా, వేరింటి కాపురం పెట్టాలని కాబోలు మీ ఆవిడ ఉద్దేశం. అదేదో నువ్వు మీ ఆవిడ చూసుకోండి అంటూ చలచల్లగా అంటిస్తూ అంది. జయంతి వంక తీక్షణంగా చూశాడు శేషగిరి. అది చూడనట్టు జయంతి నిర్లక్ష్యంగా చూపు తప్పించి అన్నం తినసాగింది. ఆహా, అత్తింటి కాపురం ఇంత బాగా చేసింది, ఇక వేరింటి కాపురం వెలగబెడుతుంది ఈవిడ చక్కగా. ఏదో నువ్వు ఉండబట్టి తిండైనా తింటున్నాను. ఈవిడ్ని నమ్ముకుంటే పస్తులే గతి. మొగుడు తినకుండానే మెక్కి కూర్చునే ఈ పెళ్ళాం రేపు నాకు వండి పెడుతుందని నమ్మకం ఏముందమ్మా? ఇంతకీ వేరింటి కాపురం పెట్టడం మానడం ఈవిడ ఇష్టమేనంట? నా ఇష్టమే. పెళ్ళాం కావాలంటే వేరే కాపురం పెట్టండి, తల్లో పెళ్ళాము తేల్చుకోండి. నాది కాని ఇంట్లో నేనుండను. ఇక్కడ నాకు దేనిలోనూ స్వాతంత్రం లేదు. నా ఇష్టం వచ్చినట్లు నా ఇల్లు సర్దుకోవాలన్న కోరికైనా తీరడం లేదు. నాకు ప్రైవసీ కావాలి. వీళ్ళందరి మధ్య నేను ఉండలేను. నా ఇల్లు, నా మొగుడు, నా సంసారం నాకు ఉండాలి. జయంతి తెగేసి చెప్పేసింది. శేషగిరి ఆ తెగింపు ధోరణికి తెల్లబోయాడు. ఇంట్లో వాళ్ళు కాస్త మందలించి పంపిస్తారనుకుంటే జయంతి ధోరణి మరీ బరితెగింపుకు దిగడం చాలా ఆశ్చర్యమే కలిగించింది. మగాహం తన్నుకొచ్చింది అతనిలో. తేల్చుకోవాల్సింది నువ్వు. కాపురం కావాలో అక్కర్లేదో నువ్వే తేల్చుకో. నువ్వు చెప్పినట్లు ఆడ్డానికి నేనేం వెర్రి వెధవని కాను. వేరింటి కాపురం కావాలిట. ఉన్న కాపురం ముందు నిలుపుకోవడం నేర్చుకో. మొగుడు లెక్కలేదు, అత్త లెక్కలేదు, కాపురం లెక్కలేదు. నీలాంటి దాన్ని నమ్ముకొని నీ కొంగు పట్టుకొని వస్తే నా గతి ఏమవుతుందో నాకు తెలుసు. ముందు అణుకో నేర్చుకో, మొగుడి మనసు గెలుచుకో, అత్త ఆడబిడ్డల అభిమానం పొందడం ఎలాగో తెలుసుకో. ఇవన్నీ నువ్వు చేస్తే ఆ మొగుడన్నవాడే నీ వెంట వస్తాడు. నీకు కావలసింది భర్త, సంసారం కాదు. నీ అధికారానికి తలొగ్గి పడుండి నువ్వు ఆడమన్నట్టు ఆడే ఓ మగెదవ కావాలి. అవన్నీ నా దగ్గర కుదరదని ఈ పాటికి నీకు తెలిసుండాలి కనుక అలాంటి ఆశలుంటే వదులుకో.
అసలు ముందు ఈ ఇంట్లో నీ స్థానం ఉంటుందో ఊడుతుందో కూడా అది తెలుసుకో. శేషగిరి కోపంతో ఎగిరిపడ్డాడు. అంటే నన్ను బెదిరిస్తున్నారా? ఏ పెళ్ళాన్ని వదిలేస్తున్నారా? మంచిదే, అలాగే చేయండి. మీలాంటి మొగుడున్నా లేకపోయినా నాకొకటే, నాకు అదే కావాలి. వదిలేయండి, విడాకులు ఇచ్చేయండి. ఇలాంటి చెత్త కాపురం నాకు అక్కర్లేదు. నన్ను గురించి ఏమనుకుంటున్నారు? మీరు బెదిరిస్తే లొంగిపోయి కాళ్ళ బేరానికి దిగుతాననుకుంటున్నారు కాబోలు. ఈ క్షణం వెళ్ళగలను ఇంట్లో నుంచి. కోపంతో రెచ్చిపోయింది జయంతి. మరింకే వెళ్ళు, నిన్నెవరూ పట్టుకోలేదు ఇక్కడ, శేషగిరి అకసక్కంగా అన్నాడు. ఒరే శేషు, ఏమిట్రా ఇది? ఆవిడగారితో సమంగా నువ్వును ఇరుగు పొరుగు వింటారని కూడా లేదు ఇద్దరికి. ఇంకాపండి, ఇద్దరికిద్దరూ బాగా తయారయ్యారు. పెళ్ళైన 3 నెలలకే ఇలా తగులాడుకున్న వాళ్ళని ఎక్కడా చూడలేదు. అంతా మీ నుంచే. ఇంట్లో మీరంతా ఉండబట్టే ఆయన నన్ను లెక్క చేయడం లేదు. మీ అందరి వల్లే మా మధ్య గొడవలు. మీ అందరూ ఆయన నెత్తి మీద ఉండబట్టే ఆయనకెప్పుడు డబ్బు గోల, పిసినారితనం, ఓ సరదా పాడు లేకుండా నా జీవితం నాశనం అయింది. అందుకే ఈ ఇంట్లో నుంచి పోతే గాని నా కాపురం బాగుపడదు, నాకు మనశ్శాంతి దొరకదు. జయంతి అత్తగారిని తీక్షణంగా చూస్తూ అరిచింది. మీనాక్షమ్మ మొహం వెలవెలబోయింది. ఆ ఆరోపణలకి ఆవిడ మొహం ఎరుపెక్కింది. విన్నావా నాయనా, వెళ్ళు, నీ భార్యతో వేరింటి కాపురం పెట్టుకో. మా కోసం మీరే త్యాగాలు చెయ్యక్కర్లేదు. ఏదో మా బ్రతుకు మేం బ్రతుకుతాం. పెంచి చదివించినందుకు నెలకో 1000 2000 మా మొహాన వీలైతే కొట్టు. అది లేకపోతే మా బాధలు మేం పడతాం. నీ పెళ్ళాం మా మీద పడి ఏడవక్కర్లేదు. ఆవిడ గొంతు రుద్ధమైంది. శేషగిరి జయంతిని మింగేసేట్టు చూశాడు. ఏమిటమ్మా నువ్వు కూడా మతి లేకుండా ఆ మాటలు? ఇందాక చెప్పాగా, ఇలాంటి భార్యని నమ్ముకొని మిమ్మల్ని వదులుకుంటే నా పాటలు దేవుడికెరుక. ఈవిడకే కాపురం చేసే లక్షణాలుంటే ఇంత గొడవెందుకు? ఏదో తిండైనా దొరుకుతుంది ఇక్కడుంటే. అసలు ఈవిడ నాకేమిచ్చిందని, ఏం చేసిందని ఆవిడ రమ్మనగానే వెళతాను? నాకేమంత బుద్ధి లేదనా నీ ఉద్దేశం? ఉండాలో వెళ్ళాలో తేల్చుకోవాల్సింది ఆవిడ, నేను కాదు. శేషగిరి విసురుగా గదిలోకి వెళ్ళిపోయాడు. మీనాక్షమ్మ కళ్ళు తుడుచుకొని వంటింట్లోకి వెళ్ళింది. జయంతి సీరియస్గా చూసి అతని వెంట గదిలోకి నడిచింది. ఇదిగో, నేను చాలా సీరియస్గా అడుగుతున్నాను, మనం వేరే ఇంటికి వెళదాం. నా కాపురం నాకు వేరే ఉండాలి. మీరేం ఖర్చుకు భయపడక్కర్లేదు. నాకు బ్యాంకు వాళ్ళు ఇల్లు ఇస్తారు. మీ వాళ్ళకి ఇల్లుంది, పెన్షన్ ఉంది. కావలిస్తే 1000 2000 ఇవ్వండి వాళ్ళకి. మన ఇద్దరి మధ్య గొడవలు లేకుండా ఉండాలంటే, మన కాపురం సవ్యంగా సాగాలంటే మనం వేరే ఉండాలి. నేను సీరియస్గా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను.
మీరేమి నిర్ణయిస్తారో రేపటిలోగా ఆలోచించి చెప్పండి. రేపటిలోగా ఆలోచించక్కర్లేదు, ఇప్పుడే చెప్తున్నాను. మా వాళ్ళని వదిలి నీ వెంట రావలసినంత ప్రేమ, అనురాగం నీ నుంచి నాకేం దొరకలేదు. మొగుడంటే లెక్కలేని నీలాంటి దానికోసం నా వాళ్ళకి నేను దూరం కాను. ఇదే మీ ఆఖరి నిర్ణయమా? కటువుగా అంది. ఆహా, నీ ప్రవర్తన మార్చుకొని నీకు నా మీద ప్రేమ, గౌరవం ఉందని ముందు నిరూపించుకున్నాక అప్పుడు ఈ మాట ఎత్తు. అప్పుడు నా జవాబు వేరుగా ఉండొచ్చు. అంతవరకు ఇదే నా జవాబు. మీ మీద ప్రేమ, గౌరవం కలిగేటట్టు ప్రవర్తించాలంటే దానికి మీ వైపు నుంచి మీరేం చేశారో ఆలోచించుకోండి. Before it is too late. ఇప్పటికైనా మీరు నేను వేరే ఇంట్లో ఉంటే మన మధ్య బంధం గట్టిపడే అవకాశం ఉండొచ్చు. ఆ నమ్మకం నాకు లేదు. ఆ నమ్మకం నువ్వు ఇచ్చాక ఆలోచిస్తాను. జయంతి పెదవి కొరుక్కుంటూ కాసేపు నిలబడి తర్వాత ఏదో నిర్ణయించుకున్న దానిలా, సరే, నేను చెప్పవలసింది నేను చెప్పాను. ఇక ఏం జరిగినా నన్ను బ్లేమ్ చేయొద్దు. మీకు అవకాశం ఇచ్చాను, ఇంకా నన్ను అనొద్దు. అంటే అంటే ఏమిటో చేసి చూపిస్తాను, అప్పుడు తెలుస్తుంది అంది. శేషగిరి అదోలా నవ్వి గదిలో నుంచి వెళ్ళిపోయాడు. ఇంతటితో డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 23వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 24వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.